Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం duplex villa house hundred square yards తో కన్స్ట్రక్ట్ చేసిన, చాలా తక్కువ స్క్వేర్ యార్డ్స్ తో మనకి డూప్లెక్స్ ఇల్లు కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారండి. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, వెలివేషన్ మొత్తం చూడండి. అండ్ ఇక్కడ మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఇది చాలా మంచి కాలనీ ఉందండి. అండ్ చుట్టుపక్కల చూస్తున్నా కదా, చాలా మంది ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తం మనకి ఏమంటారు డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం లొకేషన్ వచ్చి శ్రీ ప్రభాకర్ శ్రీ ప్రభాకర్ ఎంక్లేవ్ అండి. And Srinivasa Nagar colony road number four నాగారంలో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో ఇంటి ఎదురుగా మనకి గార్డెనింగ్ కి స్పేస్ కూడా ఇచ్చారు. సో ఒకసారి మనం ఈ duplex house hundred square yards ఎలా కన్స్ట్రక్ట్ చేశారో ఒకసారి వెళ్ళి లోపలికి వెళ్ళి చూద్దామా, పదండి మరి. అండ్ బయట వెలివేషన్ చూడండి, మనకి వెలివేషన్ కి లైటింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ వెలివేషన్ కూడా చాలా నీట్ గా చేశారు, చాలా మంచిగా ఉందండి. మనకి hundred square yards thirty feet road ఇంటి ఎదురుగా మనకి ట్వంటీ బై ఫిఫ్టీ వస్తుంది dimension. And north east bit అండి ఇది. మనకి మనకి నార్త్ అయితే ట్వంటీ ట్వంటీ ఫీట్ రోడ్ వస్తుంది, ఈస్ట్ అయితే థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ఇక్కడ చూస్తే కార్ పార్కింగ్ ఏరియా. అండ్ ఇక్కడ పిఓపి చూస్తున్నారా, ఇక్కడ మనకి కిచెన్ కి డోర్ వచ్చింది, మనకి మన మెయిన్ మెయిన్ డోర్ కి డోర్ వచ్చింది. అండ్ ఇటు సైడ్ కిచెన్ బ్యాక్ సైడ్ మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ పార్కింగ్, బోర్, సమ్ ఎవ్రీథింగ్ ఉందండి. ఇంటి వెనకాల సెట్ బ్యాక్ చూస్తున్నారు కదా, మనకి మంచిగా త్రీ ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారు. అండ్ బట్టలు ఆరేసుకోవడానికి కూడా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ సైడ్ చూపిస్తున్నాను కదా, ఇది మనకి కిచెన్. లోపల నుంచి కూడా చూద్దాం పదండి ఒకసారి. సో ఇది మనకి హాల్. ఇక్కడ చూస్తాం ప్రెసెంట్ ఇప్పుడైతే ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో చేస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి స్టెప్స్ పైకి వెళ్ళడానికి ఇదంతా హాల్ ఏరియా. సో ఇక్కడ స్టెప్స్ నుంచి మనకి లెఫ్ట్ సైడ్ లో కిచెన్ ఏరియా అనేది వస్తుంది. సో ఇక్కడ చూడండి, కిచెన్ మొత్తం కవర్ చేస్తాం, సెల్ఫ్స్ ఇచ్చారు అండ్ సజ్జా ఇచ్చారు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇచ్చారండి. సో ఇక్కడ మొత్తం మనం ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇటు సైడ్ చూస్తే మనకి మొత్తం సెల్ఫ్స్ ఇచ్చారు, ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి కూడా మంచిగా ఉంది. సింక్ ఎవ్రీథింగ్ ఉందండి. ఒకసారి మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. అండ్ ఇక్కడ స్టెప్స్ కింద మనకి ఏమైనా పట్టుకోనిక కూడా మంచిగా స్పేస్ ఉంది. అండ్ మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ హాల్లో. అండ్ వెంటిలేషన్ పర్పస్ హాల్లో విండోస్ కూడా ఇచ్చారు. ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి. ఇది ఈ ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ అండి, జీ ప్లస్ టూ. మనకి వాటర్ ఫెసిలిటీ ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంది. ఇది మనకి బెడ్రూమ్. అండ్ పిఓపి వర్క్ కూడా చాలా సింపుల్ గా నీట్ గా చేశారు. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ విండో కూడా ఇచ్చారండి. అండ్ మనకి స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారు. మనం పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో చాలా బాగుంది కదా డూప్లెక్స్ విల్లా. సో ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి. మనకి వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, బోర్ అండ్ సంప్ కూడా ఉన్నాయండి. సో మనం పైకి వచ్చేసాము. మనకి ఇక్కడ చూడండి కింద గ్లాస్ అండ్ స్టీల్ the పైది పెట్టారు మనకి. అండ్ ఇక్కడ చూస్తే మనకి పైకి వచ్చేసాక ఇది మనం హాల్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కి పాయింట్ ఇచ్చారు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి bedroom, attached washroom and P O P simple గా చేశారు. అండ్ ఏమంటారు సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే బాగుంటుంది. విండో ఇచ్చారు. ఒకసారి వాష్రూమ్ చూద్దాం. సో మనం ఇండియన్ కావాలంటే ఇండియన్ పెట్టుకోవచ్చు, వెస్టర్న్ కావాలంటే వెస్టర్న్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ పైన చూస్తే మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ చూద్దాం పదండి. అండ్ ఇక్కడ చూస్తే మనకి పూజా రూమ్ ఇచ్చారండి. సో పూజా రూమ్ లో మనకి బల్బ్ పాయింట్ ఇచ్చారు, విండో కూడా ఇచ్చారు, వెంటిలేషన్ అండ్ ప్లైవుడ్ డోర్స్ చాలా మంచి క్వాలిటీతో ఇచ్చారు. సో ఇది మనకి ఇంకొక బెడ్రూమ్ అండి. సో ఇక్కడ చూడండి మనకి నీట్ గా సెల్ఫ్స్ ఇచ్చారు అండ్ అటాచ్డ్ వాష్రూమ్. అండ్ ఇక్కడ బెడ్రూమ్ నుంచి మనకి బయట బాల్కనీకి స్పేస్ అనేది ఇచ్చారు. సో వాష్రూమ్ కవర్ చేద్దామండి. ఇక్కడ మనకి బాల్కనీకి వెళ్ళడానికి డోర్ కూడా ఇచ్చారు. సో డోర్స్ కూడా మంచి క్వాలిటీ డోర్స్ అండి. సో ఇది మొత్తం బాల్కనీ ఏరియా. అండ్ ఇక్కడ నుంచి చూస్తుంటే మనకి అపార్ట్మెంట్స్ అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ అన్ని కూడా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి, చూపిస్తున్నాను. అండ్ మనకి సిసి రోడ్ వేశారు. సో ఇక్కడ రోడ్ కూడా వర్క్ అయింది, చూపిస్తున్నాను చూడండి. సో చాలా మంచి లొకాలిటీలో మనకి ప్రైమ్ లొకేషన్ ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది, చాలా తక్కువ బడ్జెట్ లో. లేట్ చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దాం పదండి. సో పైన ఇక్కడ చూస్తున్నారు కదా పిఓపి చూడండి, పైకి వెళ్ళేటప్పుడు మనకి ఎంత బాగుందో. సో పైన మనకి పిఓపి వర్క్ చాలా నీట్ గా ఇచ్చారు. వావ్, అవసరం కదా, చాలా బాగుంది. అండ్ here so ఇక్కడ మనకి ఇది కూడా హాల్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో మనకు పైన కూడా వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు, యాజ్ వెల్ గా సేమ్ బెడ్రూమ్ కూడా ఇచ్చారండి. సో ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో పిఓపి వర్క్ కూడా చాలా సింపుల్ గా ప్లెయిన్ గా చేశారు. అండ్ పైన మనకి స్పేస్ కూడా ఇచ్చారు పాత సామాన్లు పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్. సో వాష్రూమ్ లో కూడా మనకి మంచి క్వాలిటీ టైల్స్ యూస్ చేశారండి. సో ఒకసారి మనం బయట వెళ్ళి చూద్దాం పదండి. సో ఇక్కడ నుంచి మనకి డైరెక్ట్ బయటికి వచ్చేసాము. సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. సో మనకి డోర్ చూపిస్తున్నాను చూడండి. సో మనకి టూ డోర్స్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఓవరాల్ గా వ్యూ చూడండి పైనుంచి. అండ్ ఇక్కడ చూస్తే మనకి వెల్వేషన్ లో ఇక్కడ మంచిగా బుద్ధుడిది బొమ్మ ఇచ్చారు చూడండి. అండ్ బుద్ధుడికి మనకి లైటింగ్స్ ఈవినింగ్ టైమ్ లో లైటింగ్స్ కూడా పెట్టారు. అంటే ఆన్ చేసిన వెంటనే మనకి ఈవినింగ్ లైటింగ్స్ కూడా వస్తుంది. సో ఓవరాల్ గా మొత్తం చూపించాను కదా.
సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి నేను మీ నుంచి కోరుకునేది ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. దీని ప్రైస్ వచ్చి నైన్టీ ఫైవ్ ల్యాక్స్ అంటున్నారండి. సో నైన్టీ ఫైవ్ ల్యాక్స్ కి hundred square yards G plus two అతి తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది, డూప్లెక్స్ హౌస్. సో డీలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. సో డైరెక్ట్ బిల్డర్ నంబర్ మేము స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం, డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ వస్తుంది కాబట్టి డీలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ లో మీకు వీడియోస్ తీసుకొస్తున్నా కాబట్టి మీరు కూడా నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి ప్రమోషన్స్ కోసం నా నాకు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకోసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చి ninety five lakhs negotiable. Thank you.